కేశవనామాల విశిష్టత ఈరోజు మనం తెలుసుకుందాం. మనం ఏ శుభకార్యం చేయాలన్నా, ఏ వ్రతం చేసుకోవాలన్నా, నోము చేసుకోవాలన్నా, యజ్ఞం చేయాలన్నా సంకల్పానికి ముందుగానే ఆచమనం చేస్తాం. ఆచమనం చేస్తూ కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః అని ఉద్ధరణతో నీళ్లు తీసుకుని 3 సార్లు తీర్థం తీసుకుని తర్వాత గోవిందాయ నమః అని నీరు వదులుతాం. ఈ 24 కేశవనామాలు చెప్పటంలో విశిష్టత ఏమిటి, దాని యొక్క విషయం అర్థం తెలుసుకొని ఆచరిస్తే ఇంకా బాగుంటుంది, కార్యం అర్థవంతం అవుతుంది. అంటే ఏ కార్యం మనం తలపెట్టి కేశవనామాలు చదువుతున్నామో ఆ కార్యం కూడా అర్థవంతం అవుతుంది. ఏదైనా దాని విశిష్టత తెలుసుకొని చేస్తే ఆ ఫలితం కూడా విశిష్టంగానే ఉంటుంది. మరి ఆ విషయం తెలిసిన తర్వాత దాని మీద ఎక్కువ భక్తి శ్రద్ధలు ఏర్పడతాయి. మనస్సులో దానిపైన పరిపూర్ణమైన విశ్వాసం కలుగుతుంది. ఇష్టంగా ప్రీతిగా కార్యాన్ని చేస్తూ ఉంటాం. అందుకని ఆ కేశవనామాలు యాంత్రికంగా ఇప్పటిదాకా చేశాం. ఇప్పుడు ఆ మంత్రము యొక్క ఫలితాన్ని, విశిష్టతని తెలుసుకుందాం. మొదటిది ఓం కేశవాయ నమః. శంఖం, చక్రం, గదా, పద్మం అని ఇచ్చారు అక్కడ. బ్రహ్మరుద్రులకు ప్రవర్తకుడు, నియామకుడు అయినందువల్ల శ్రీహరి కేశవుడు అనబడుతున్నాడు అని చెప్పారు. ఈ కేశవుడు గాయత్రిలోని తత్ అన్న మొదటి అక్షరానికి ఓం నమో భగవతే వాసుదేవాయ అన్న మహామంత్రంలోని ఓం అన్న అక్షరానికి 24 తత్వాల్లో మొదటిదైన అవ్యక్త తత్వానికి, మార్గశీర్ష మాసానికి, శుక్లపక్షంలో లలాటం మీద ధరించే ద్వాదశ ఊర్ధ్వ పుండ్రాలలో ఒకటైన నామానికి, మేష రాశికి, ఆహార పదార్థాల్లో ఒకటైన అన్నానికి నియామకుడు అని ఈ కేశవుడికి కేశవనామంలో ఉన్న విశిష్టత చెప్తూ, అంటే బ్రహ్మరుద్రులకి నియామకుడు కనుక కేశవుడు అనబడ్డాడు. గాయత్రిలో తత్ అన్న మొదటి అక్షరానికి ఓం అనే అక్షరానికి మరి ఈ ఓం నమో భగవతే వాసుదేవాయ అన్న మహామంత్రంలో ఉన్న మొదటి అక్షరమైన ఓం అన్న అక్షరానికి మరి 24 తత్వాలు ఉన్నాయి. ఆ తత్వాల్లో మొదటిదైన అవ్యక్తం ఉంది కదా, ఆ అవ్యక్త తత్వానికి మరి మార్గశిర మాసానికి శుక్లపక్షంలో లలాటం మీద ధరించే ద్వాదశ ఊర్ధ్వ పుండ్రాలలో ఒకటైన నామానికి, మేషరాశికి ఆహార పదార్థాల్లో ప్రధానమైనది ఏమిటి? అన్నం. అన్నానికి నియామకుడు, ఇన్నిటికీ నియామకుడు కేశవుడు అని మనకి తెలియజేశారు. రెండవ నామం ఓం నారాయణాయ నమః. పద్మం గదా చక్రం శంఖం అన్నారు. నాశము లేనటువంటి వాడు అవటం వల్ల విష్ణువు నరుడు అన్నారు. మరి ఆయన చేతే సృష్టించబడిందే జలం, అందుకని ఆ నార అని చెప్తున్నారు. ఆ నార ప్రళయోదకం మీద శయనించిన విష్ణువు అంటే ఆ జలం మీద శయనించాడు విష్ణువు కనుక నారాయణుడు అన్నారు. ఈయన వాసుదేవ మహామంత్రంలోని నా అక్షరానికి, రెండవ అక్షరమైన నా అక్షరానికి గాయత్రిలోని స అన్న అక్షరానికి మరి 24 తత్వాల్లో మహత్తత్వానికి, మాసాల్లో పుష్యమాసానికి, పక్షంలో శుక్లపక్షంలో ఉన్నటువంటి ఉదరం మీద ధరించే నామానికి, వృషభ రాశుల్లో వృషభ రాశికి, పరమాన్నానికి ప్రాతకాలానికి నియామకుడు ఓం నారాయణుడు. ఓం నారాయణాయ నమః అన్నారు. మూడవది ఓం మాధవాయ నమః. శంఖం చక్రం శంఖం పద్మం గద అన్నారు. ఇక్కడ బ్రాకెట్లో ఈ నాలుగు రాశారు. ఆయన యొక్క చేతుల్లో ఉండేటువంటి చక్రం శంఖం పద్మం గద అన్ని నామాలకి రాశారు. మధు అనే నామక యదువంశ శాఖలో జన్మించటం వల్ల రమాదేవికి పతి, రమాదేవి అంటే లక్ష్మీదేవి, రమాదేవికి పతి అవటం వల్ల సర్వోత్తముడు అయినందువల్ల శ్రీహరి మాధవుడు అయ్యాడు.
ఈ మాధవుడు వాసుదేవ మహామంత్రంలోని మో, మూడవ అక్షరమైన మో అన్న అక్షరానికి, గాయత్రిలోని వి అన్న అక్షరానికి, మరి అహంకార తత్వానికి, మాసాల్లో మాఘమాసానికి, శుక్లపక్షంలో హృదయం మీద ధరించే నామానికి, రాసుల్లో మిథున రాశికి, భక్ష్యాలకు నియామకుడు మాధవుడు. అందుకని ఈ మాధవుణ్ణి ఇన్నిటికీ నాయకుడుగా మనకి చెప్పారు. నాలుగవది ఓం గోవిందాయ నమః. గద పద్మం శంఖం చక్రం అన్నారు. వేదాల మూలంగా పొందబడేవాడు, భూమిని గోవుల్ని రక్షించేవాడు, మోక్షాన్ని ఇచ్చేవాడు అవటం వల్ల శ్రీహరిని గోవిందుడు అన్నారు. ఈ గోవిందుడు వాసుదేవ మంత్రంలోని భ అన్న అక్షరానికి, గాయత్రిలో ఉన్నటువంటి తుహు అన్న అక్షరానికి, మరి మనస్తత్వానికి, మాసాల్లో పాల్గొన మాసానికి, శుక్లపక్షంలో కంఠమధ్యంలో ధరించే నామానికి, కర్కాటక రాశికి నేయికి నియామకుడు ఈ గోవిందుడు. తర్వాత ఐదవ నామం ఓం విష్ణవే నమః. పద్మం శంఖం చక్రం గద. జ్ఞానానందాది సమస్త గుణాలతో దేశత కాలత వ్యాప్తుడైనందువల్ల, సర్వోత్తముడై ఉన్నందువల్ల శ్రీహరి విష్ణువు అనబడుతున్నాడు. ఈ విష్ణువు వాసుదేవ మహామంత్రంలోని గ అన్న అక్షరానికి, గాయత్రిలోని వా అన్న అక్షరానికి, ఆ తత్వాల్లో కర్ణతత్వానికి, మాసాల్లో చైత్రమాసానికి, శుక్లపక్షంలో ఉదరం యొక్క దక్షిణ పార్శ్వంలో ధరించే నామానికి, రాసుల్లో సింహరాశికి పాలకుడు నియామకుడు ఈ విష్ణువు అని చెప్పారు, తెలుసుకున్నాం. ఆరవది ఓం మధుసూదనాయ నమః. శంఖం పద్మం గదా చక్రం. ఈ మధు నామక అంటే మధువు అనే పేరు గల రాక్షసుణ్ణి సంహరించినందువల్ల మరి సాత్విక లోకానికి సుఖాన్ని ప్రసాదించేవాడు అవటం వల్ల శ్రీహరిని మధుసూదనుడు అన్నారు. ఈ మధుసూదనుడు వాసుదేవ మహామంత్రంలోని వా అన్న అక్షరానికి, గాయత్రిలోని రే అన్న అక్షరానికి, తత్వాల్లో త్వక్కు తత్వానికి, మాసాల్లో వైశాఖ మాసానికి, శుక్లపక్షంలో కుడి స్తనం మీద ధరించే నామానికి, రాసుల్లో కన్యారాశికి, మరి ఆహారాల్లో మధుర భక్ష్య విశేషానికి నియామకుడు ఈ మధుసూదనుడు. ఈ మధుసూదనుడు హస్తిని నాడిలో ఉంటాడు. నాడి హస్తినిలో ఉంటాడు ఈ మధుసూదనుడు అని చెప్పారు. ఏడవది ఓం త్రివిక్రమాయ నమః. గదా చక్రం శంఖం పద్మం, మూడు వేదాలను, మూడు కాలాలను, సత్వాది మూడు గుణాలను, భూరాది మూడు లోకాలను, త్రివిధ అంటే మూడు రకాల జీవుల్ని, చేతన అచేతన మిశ్రమములు అన్న మూడు రకాల ద్రవ్యాలని తన స్వరూపంతో వ్యాపించి నెలకొన్న కారణంగా శ్రీహరి త్రివిక్రముడు అనబడుతున్నాడు. వాసుదేవ మహామంత్రంలోని తే అన్న అక్షరానికి, గాయత్రిలోని ని అన్న అక్షరానికి, తత్వాల్లో నేత్రతత్వానికి, మాసాల్లో జ్యేష్ఠ మాసానికి, పక్షంలో శుక్లపక్షానికి, కుడి భుజం మీద ధరించే నామానికి, రాసుల్లో తులారాశికి, వెన్నకు నియామకుడు ఈ త్రివిక్రముడు అని మనం తెలుసుకున్నాం. ఎనిమిదవ నామం ఓం వామనాయ నమః. శంఖం గదా పద్మం చక్రం. ఆపేక్షిత సుఖాలని అంటే కోరుకున్న సుఖాలను, కోరుకున్న అభీష్టాల్ని కరుణించేవాడు. మోక్ష విరోధులైన దైత్యుల్ని అంధకారంలోకి నెట్టివేసేవాడు, రాక్షసుల్ని అంధకారాల్లోకి నెట్టేసేవాడు. మోక్షం కోరుకున్న వాళ్లకు మోక్షాన్ని ఇచ్చేటువంటి వాళ్ళు అయినందువల్ల శ్రీహరి వామనుడు అని పిలువబడుతున్నాడు. ఈయన వాసుదేవ మహామంత్రంలోని వా అన్న అక్షరానికి, గాయత్రిలోని ఎం అన్న అక్షరానికి, తత్వాల్లో జిహ్వతత్వానికి, మాసాల్లో ఆషాఢ మాసానికి, శుక్లపక్షంలో కంఠం కుడివైపున ధరించే నామానికి, రాసుల్లో వృశ్చిక రాశికి, పెరుగుకు నియామకుడు ఈ వామనుడు. అందుకని ఈ వామనుడు ఇన్నిటికీ అధిపతిగా మనకి తెలియజేశారు. 9 ఓం శ్రీధరాయ నమః. చక్రం గదా శంఖం పద్మం.
మరి శ్రీ శబ్దవాచ్యం అయిన శ్రీ మహాలక్ష్మికి కూడా ధారణకర్త పోషణకర్త అయినందువల్ల లక్ష్మిని సర్వదా తన వక్షస్థలంలో ధరించి ఉండటం వల్ల శ్రీహరి శ్రీధరుడు అనబడుతున్నాడు. శ్రీధరాయ నమః అన్నాం కదా. శ్రీదేవిని అంటే లక్ష్మీదేవిని ధరించి ఉన్నవాడు గనక ఆవిడికి పోషణకర్త ధారణకర్త అవటం వల్ల ఆయన్ని శ్రీధరాయ నమః అన్నారు. ఈయన వాసుదేవ మహామంత్రంలోని సు అన్న అక్షరానికి, గాయత్రి మంత్రంలోని భ అన్న అక్షరానికి, తత్వాల్లో ఘ్రాణతత్వానికి, శ్రావణ మాసానికి, శుక్లపక్షంలో ఉదరం ఎడమ భాగంలో ధరించే నామానికి, రాసుల్లో ధనురాశికి, ముద్దపప్పుకు నియామకుడు శ్రీధరుడు. మరి 10వది ఓం హృషికేశాయ నమః. చక్రం పద్మం శంఖం గద. ఇంద్రియ నియామకుడు రమ బ్రహ్మ రుద్రాదులకు ఆనందాన్ని ఇచ్చేటువంటి వాడు అయినందువల్ల శ్రీహరి హృషికేశుడు అని పిలువబడుతున్నాడు. ఈయన వాసుదేవ మహామంత్రంలోని దే అన్న అక్షరానికి, గాయత్రి మంత్రంలోని ర్గో అన్న అక్షరానికి, తత్వంలో వాక్తత్వానికి, మాసాల్లో భాద్రపద మాసానికి, శుక్లపక్షంలో ఎడమ భుజం మీద ధరించే నామానికి, రాసుల్లో మకర రాశికి, కూరల్లో ఆకుకూరలతో తయారు చేసిన పదార్థాలకు నియామకుడు కనుక ఈ స్వామిని ఋషికేశాయ నమః అన్నారు. ఇప్పుడు 11వ నామం ఓం పద్మనాభాయ నమః. పద్మం చక్ర గద శంఖం. నాభిలో పద్మాన్ని కలిగినటువంటి వాడు అంటే ఆయన నాభిలో పద్మం ఉంది, భక్తుల మనస్సులో కూడా ప్రకాశించేటువంటి వాడు, సూర్యకాంతి వంటి కాంతి కలిగిన వాడు అయినందువల్ల శ్రీహరిని పద్మనాభుడు అన్నారు. ఈయన వాసుదేవ మహామంత్రంలోని వా అన్న అక్షరానికి, గాయత్రి మంత్రంలోని దే అన్న అక్షరానికి, పాణి అంటే తత్వాల్లో చెయ్యి, పాణి అంటే చెయ్యి, పాణి తత్వానికి, మాసాల్లో ఆశ్వీజ మాసానికి, పక్షాల్లో శుక్లపక్షంలో కంఠం ఎడమ భాగంలో ధరించే నామానికి, రాసుల్లో కుంభరాశికి, కూరగాయలతో తయారు చేసే పదార్థాలకు నియామకుడు ఈ పద్మనాభుడు అని మనం తెలుసుకున్నాం.
12వ నామం ఓం దామోదరాయ నమః. శంఖం గదా చక్రం పద్మం. యశోద చేత పొట్టకు బిగించబడిన తాడు గలవాడు, ఇంద్రియ నిగ్రహం కలిగిన ఋషులతో క్రీడించేవాడు అంటే ఆడేవాడు, దానశీలురకు ఆనందాన్ని ఇచ్చేటువంటి వాడు, దైత్యులకు దుఃఖాన్ని కలిగించేవాడు, దయాయుక్తులైన జీవులతో ఆడుకునేవాడు అయినందువల్ల శ్రీహరి దామోదరుడు అనబడుతున్నాడు. ఈయన వాసుదేవ మహామంత్రంలోని యా అన్న అక్షరానికి, గాయత్రిలోని వా అన్న అక్షరానికి, తత్వాల్లో పాదతత్వానికి, కార్తీక మాసానికి, మాసాల్లో కార్తీక మాసానికి, శుక్లపక్షంలో మెడపైన ధరించే నామానికి, రాసుల్లో మీనరాశికి, అన్ని రకాల పుల్లని పదార్థాలకు నియామకుడు ఈ దామోదరుడు అని మనం తెలుసుకున్నాం.